ఎన్టీఆర్ జిల్లా తిరువూరు సిఈ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మైలవరం ఏసిపివై ప్రసాదరావు ఏ కొండూరు మండలం కొత్తరేపూడి తండాలో ఇటీవల జరిగిన హత్య కేసు వివరాలు వెల్లడి అక్రమ సంబంధం నేపథ్యంలో పథకం ప్రకారం చేసిన హత్య కేసులో బత్తుల కుమారి అదూరి లను అరెస్ట్ చేసిన పోలీసులు తనను ఎవరో చంపమంటారని మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు మనము వన్ ఆన్ త్రీ క్లాస్ వన్ బిఎన్ఎస్ చట్టం కింద కేసు కట్టడం కూడా జరిగింది కేసు దర్యాప్తు భాగంలో మనకు తెలిసింది ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఈయన చంపడంలో పాత్ర పోషించారని తెలిసింది ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పేర్లు ఏంటంటే అదురు చార్లెస్ ఇంకొక లేడీ పేరు బత్తుల కుమారి అయితే దీని యొక్క మెయిన్ ఇంటెన్షన్ మనం చూడాలి అని అనుకుంటే ఈ బత్తుల కుమారికి అదుర్ చార్లిష్కి ఇద్దరికి లాంగ్ స్టాండింగ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసినారు అంటే గా మెయింటైన్ చేసినారు అయితే ఈ మధ్యలో ఈ రీసెంట్గా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి ఈ కోట రామారావు అంటే చనిపోయిన మృతుడు ఎవరైతే ఉన్నారో అతను ఈ బత్తుల కుమారి వెంట పడడం జరుగుతుంది వీళ్ళందరూ కూడా ఈ తాపి ఈతను తాపి మేస్త్రి ఈమె మనుషులను సప్లై చేసే అంటే ఈ లేబర్స్ని సప్లై చేసే వ్యక్తి అనమాట అయితే ఈ కోటరామారావు ఈమెంట పడి నాతో తిరుగు నాతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయు ఇవన్నీ కూడా చెప్పడం జరిగితే అది చూసి ఈ అదుర్ ఛానల్స్ ఒకసారి చూస్తాడనమాట చూస్తే అతనికి ఈ బత్తుల కుమార్ మీద అనుమానం వస్తుంది నువ్వు అతనితో తిరుగుతున్నావు అనేసి ఈమె గద్దిస్తాడు గద్దిస్తే అప్పుడు ఈ బత్తుల్ కుమార్ ఏం చెప్తుంది అంటే లేదు లేదు నాకు అతనికి ఏం సంబంధం లేదు ఇది అతనే నా వెంట పడుతున్నాడు అని చెప్తాను అనమాట అయితే ఇది ఈ విషయమే అదులు చాలా అతనితో ఒకసారి మాట్లాడతాడు నువ్వు ఆ బతులు కుమారి వెంట పడడం కరెక్ట్ కాదు అనేసి అయినా కూడా అతను వినిపించుకోడు ఈ ఇబ్బంది పెడతా ఉంటాడు అది చూసి ఎలాగైనా వీడిని క్లోజ్ చేస్తే చనిపేస్తే మనకు ఈ అడ్డు తొలుగుతుందనే ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ గీస్తారనమాట ప్లాన్ ఒకటి రచిస్తారు దాంట్లో భాగంగా ఏం చేస్తారంటే ఈ బతులు కుమారి అనే వ్యక్తి ఈ చనిపోయిన వ్యక్తి అయిన కోట రామారావుని ఒక ఈ ఏదైతే సీనియర్ పర్ఫెన్స్ అయిన కొత్త రేపుడు తన ఎన్ఎస్పి కెనల్ దగ్గర ఉన్న తోట దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది అప్పట్లో ఇతను కూడా అది ఇన్ఫర్మేషన్ ఉంది వీళ్ళందరూ మాట్లాడుకోవడంతో ఈ అదులు చార్జెస్ కూడా వెనక్కి ఒక బలమైన తరపు అతను ఒక్క ఒక్క దెబ్బ గట్టిగా కొడతాడు దాంతో అతను అక్కడ పడిపోతాడు పడిపోయిన తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి యొక్క సెల్ ఫోన్లో సిమ్ తీసేసి నెన్లేసే నవ్విసేసి ఆ సెల్ ఫోన్ అక్కడ పడేసి ఈ రెండో ముద్ద అయిన ఆమె కూడా ఆ సెల్ ఫోన్లో చిమ్ తీసేసి అవి పట్టుకొని వెళ్ళిపోతారనమాట వెళ్ళిపోయిన తర్వాత మనకి ఒక టూ త్రీ డేస్ పట్టింది మనకి ఏంటంటే ఈ వాళ్ళ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య వచ్చి మనకి కంప్లైంట్ ఇచ్చినంత వరకు మనం కూడా దాని గురించి అవగాహన